ఆన్ చేసిరా మాతాజీ?
చెప్పమ్మ భారతమ్మ గారు అక్కయ్య
ఆన్ చేశారా?
చేశారు.
ఆన్ అయిందమ్మా, చేయండి చేయండి.
ఆన్ అయింది.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వేభ్యో నమో నమః మాతాజీ.
అందరికీ నమస్తే. ఈ యోగ దర్శనములో జీవాత్మ సమాధి స్థితి, అసంప్రజ్ఞాత సమాధి, సంప్రజ్ఞాత సమాధి, ఆ లోతైన మార్గములో జీవుని యొక్క స్థాయి అనగా ఎవరైతే తీవ్ర ప్రయత్నం చేస్తున్నారో, అలాగే సాంసారిక సాధనాలను, ఐశ్వర్యాలను త్యజించాలి అనే భావనతో ఉన్నారు. ఎందుకంటే ఈ సాంసారిక ఐశ్వర్యాలలో సుఖ దుఃఖాలతో పాటు వియోగం కూడా ఉంది. ఆ వియోగము చాలా అంటే మనం దాన్ని సహించగలుగుతామా? అంతటి సహన శక్తి మనకి ఉందా? పదే పదే ఈ సంయోగ వియోగాలను చూడడం అనేది జీవుడు అలసిపోయి ఉన్నాడు ఇంకా వాటిని అనుభవించాలి అంటే.
ఆ విధంగా సాంసారిక సుఖ దుఃఖాలను వదిలిపెడుతున్నాడు. తనని తాను చాలా తీవ్ర ప్రయత్నం చేసి మోక్ష మార్గంని ఎన్నుకున్నాడు. కానీ మోక్ష మార్గము అంత సులభమా అంటే స్వాభావిక సిద్ధి అయినప్పుడు మాత్రం సులభమే, కానీ అప్పుడప్పుడే ప్రేరేపింపబడుతున్న సమయములో ఆ మార్గము అంత సులభము కాదు అంటాడు. ఎందుకంటే జీవునిలో జ్ఞానము కంటే దీర్ఘకాలము నుండి అజ్ఞానమే ఆక్రమించుకొని ఉంది. జీవుడు స్వయం స్వరూప స్థితి కంటే ఇంద్రియ స్వరూప స్థితితోనే ఎక్కువ కాలం గడిపాడు. ఇలా అనేక కారణాల వల్ల యోగ మార్గములో విఘ్నములు కలిగే అవకాశం ఉంది. బ్రహ్మతత్వము ఆనంద స్వరూపమైనప్పటికీ బ్రహ్మను పొందాలి అంటే చిత్తశుద్ధి ఉండాలని తెలుసుకున్నప్పటికీ నాణ్య పంథ మరొక మార్గము లేదు అని శాస్త్రాలు ధృవీకరించి చెప్పినప్పటికీ కూడా జీవుడు అంత తొందరగా ఆ మార్గాన్ని అంత ఈజీగా స్వీకరించలేడు. అది మీరు తెలుసుకోవాలి. అందుకనే యోగ మార్గములో అంటే యోగాభ్యాసి యోగ మార్గంలో ఉంటాడు, కానీ అతని స్థాయి మాత్రం చాలా వేరుగా ఉంది. ఒకరు అంటే గురువుముఖంగా బ్రహ్మతత్వం తెలుసుకుని జ్ఞానాన్నైతే మననం చేస్తున్నాడు, కానీ సాధనలో మాత్రం విభిన్న స్థితులు ఉంటవి అంటున్నాడు. దాన్నే సూత్రకారుడు ఏమన్నాడు అంటే మృదు మధ్యాది మాత్రత్వా తతోపి విశేష. యోగాభ్యాసి అంటే మృదు యోగాభ్యాసియా, మధ్యమ యోగాభ్యాసియా, అధిమాత్ర యోగాభ్యాసియా. అంటే అతను మాధ్యమికంగా యోగాభ్యాసం చేస్తున్నాడా? చాలా తీవ్ర స్థాయిలో యోగాభ్యాసం చేస్తున్నాడా, లేదా మృదుత్వముతో చేస్తున్నాడా? అంటే కఠిన స్థితి వచ్చినప్పుడు వదిలిపెట్టడం. ఉదాహరణకి వాతావరణము కానివ్వండి, సమయము కానివ్వండి, పరిస్థితులు కానివ్వండి, ఏవైనా కానివ్వండి, ఇవి అనుకూలంగా లేనప్పుడు వదిలిపెట్టడం. ఈరోజు నాకు నిద్ర సరిపోలేదు, నేను నిద్రని తీసుకుంటా. ఈరోజు నాకు బంధువుల ఇంటికి వెళ్ళేది ఉంది, నేను స్నేహితులతో సమయం గడపాలి. అలా అనేక కారణాలని ప్రధానంగా పెట్టుకొని యోగాభ్యాసం చేస్తున్నాడా? ఏది ఎంత ఆటంకాలు వచ్చినా తీవ్ర అభ్యాసం చేస్తున్నాడా, లేదా మాధ్యమిక అభ్యాసం చేస్తున్నాడా, లేదా సాకులు వెతుక్కుంటూ పరిస్థితులను బట్టి యోగాభ్యాసం చేస్తున్నాడా అనేది యోగా మార్గములో, అంటే తనని తాను యోగాభ్యాసి అంటే యోగ మార్గములో కూడా ఈ మూడు విధములైన యోగులుంటారు. ఇక్కడ మీరు యోగులు అంటే ఎవరైతే స్వాభావిక సిద్ధులైపోయారో వాళ్ళ గురించి మనం ఇక్కడ చర్చించట్లేదు. వర్తమానములో సంచిత కర్మల్లో వర్తమాన జీవితములో ఎవరైతే యోగ మార్గములో వెళ్ళాలనుకుంటున్నారో, ఆనందాన్ని అనుభవించాలి అనుకుంటున్నారో వాళ్ళ గురించే ఈ సూత్రములో ఉంది. యోగము అంటేనే ఆనంద ప్రాప్తి, శాశ్వతమైన ఆనంద ప్రాప్తి. మానవ జన్మలో ఆ ఆనందమును మనం అనుభవించకుండా ఇతరత్ర శ్రమ చేసి ఏ వస్తువులనైతే ప్రోగు చేశామో ఆ వస్తువుల వల్ల కలిగే సుఖము సమాధిలో జీవుడు పొందిన ఆనందాన్ని ఎప్పుడు మనం పోల్చలేము.
ఎలా మాధుర్యం అంటే మాధుర్యమే. ఈ ప్రపంచంలో కొన్ని ఉపమానాలు అన్నిలతో మనం ఇవ్వలేము. ఉదాహరణకి రాముడి యొక్క మర్యాదలు తీసుకోండి. రాముడి యొక్క మర్యాదలకు మరొకరి ఉపమానం మనం తీసుకోలేము. అదే పరమాత్ముడు కూడా మానవాళికి సూర్యవత్ అంటాడు. నీవు ఈ మానవ జన్మలో ఎంత ప్రకాశింపబడాలి అంటే ఒక వ్యక్తి నామం ఇవ్వలేదు పరమాత్ముడు. అందుకే వేదాది శాస్త్రాల యందు ఇతిహాసం ఉండదు, అంటే చరిత్ర గల నామములు ఉండవు. ఇది మనం తెలుసుకోవాలి. వేదాలలో పరమాత్ముడు ఈ పశువు ప్రవృత్తి నీలో ఉండకూడదని పశువులతో చెప్తున్నాడు. నీ శరీర స్వభావము, నువ్వు ఈ శరీరములో ఎంతకాలం ఉంటావు, దీని స్థితి ఏమిటి అనేది వృక్షాదులతో కూడా చెప్పాడు. అంటే సృష్టి ప్రారంభములో ఏ పదార్థాలైతే ఉంటాయో, ఏ యోనులైతే ఉంటాయో వాటి వలె నువ్వు ఆచరింపకము, వాటి వలె ఆచరింపుము అని పరమాత్ముడు అంతవరకే చెప్పాడు వేదాలలో. అందుకనే వేదాలలో ఈనాడు ఏవైతే ఇతిహాసంలో ప్రసిద్ధి చెందిన కీర్తనలు జరుగుతున్న మహా ఆత్మలున్నాయో వాళ్ళ నామములు కానీ, వాళ్ళ స్థుతి కానీ, వాళ్ళ గుణగణాలను కానీ వేదములో ఉండవు. అది మనం తెలుసుకోవాలి. అలాగే వేదములు, ఈ వేదాది శాస్త్రములు పరమాత్మ ఆనందాన్ని పొందుటకు కేవలము ఈ యోగ దర్శనము కేవలం హిందువులకే, సనాతీయులకే ఉందా అంటే పరమాత్మ ఆనందాన్ని వర్గ విభజన చేసిన వాళ్ళు మాత్రమే పొందుతారా అంటే కాదు. అతను ఏ మతానికి సంబంధించిన వాడైనా సరే, ఏ దేశ సంస్కృతికి సంబంధించిన వాడైనా సరే, చిత్తమును శుద్ధము చేసుకుంటున్నాడు, చిత్త మాలిన్యాలు తొలగించుకుంటున్నాడు, అష్టాంగ యోగమును అనుసరిస్తున్నాడు. అంటే ఏ దేశములో పుట్టినా, ఏ మతములో పుట్టినా అతను పరమాత్ముని యొక్క ఆనందానికి అర్హుడవుతాడు. కానీ అష్టాంగ యోగ మార్గములో ఉంటే కా మనం ఇక్కడ గమనించుకోవాలి, మనం ఆధ్యాత్మిక మార్గములో ఉన్నాం, భౌతిక మార్గము నుండి వేరయ్యాం. వేరయ్యామంటే దాన్ని గౌణంగా వాడుకుంటున్నాం, ప్రధానంగా ఆధ్యాత్మిక మార్గాన్ని మనం ఎన్నుకున్నాం. లక్ష్యం చాలా శ్రేష్టమైనదే, ఉన్నతమైనదే, కానీ ఆ లక్ష్య సాధనలో అష్టాంగ యోగము ఎంతవరకు మనం ఆచరిస్తున్నామని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఎంత స్థాయికి ఎదగాలి అంటే ఈ అపరిగ్రహము, ఈశ్వర ప్రణిధానము, ఈ రెండు ఏవైతే ఉన్నాయో వీటిని మనం చాలా బాగా లోతుగా అర్థం చేసుకోగలగాలి. పరమాత్మని చేరుకోవాలి అన్నా, పరమాత్మని ఆనందాన్ని మనం పొందాలన్నా ముందుగా పరమాత్ముడు ప్రసాదించిన ఈ దేహాలతో కూడుకున్న ఇంద్రియ సుఖాలను లేదా సాధనాలను మీరు సంవత్సరాలు పోల్చుకోకండి. ఒక ఒక దినచర్య, ఒక రోజులోని ఒక దినచర్యలో ఒక గంటనో ఒక అరగంటనో ప్రత్యేకంగా చూడండి, పరిశీలించండి. ఈ అరగంటలో నేను పరమాత్మని ద్వారా ప్రదత్తమైన ఇంద్రియాలను ఉపయోగించుకోకుండా ఉండగలిగానా?
ఆ స్థితిని మీరు పరిశీలించుకుంటేనే ఇంద్రియ సాధనాలను ఉపయోగించుకోకుండా ఉండగలిగే స్థితిని మనం ఎప్పుడైతే లబ్ధి చేసుకుంటామో, ఆ సంపదను మనం ఎప్పుడైతే వృద్ధి చేసుకుంటామో అప్పుడే మనం యోగ మార్గంలో విజయం సాధిస్తాము. అది ఏ సమయాన ఎప్పుడు అనేది పరిశీలించుకోకుండా మీరు ఒక దినములో పరమాత్మని ద్వారా ప్రదత్తమైన అవయవాలను ఉపయోగించుకోకుండా ఎంతసేపు ఉండగలిగారు అనేది మీరు గమనించుకోవాలి. ఆ స్థితిని మీరు సాధించారు అంటే మీరు ప్రారంభంలో పది నుంచి పదకొండులో ఒక్క నిమిషం, మళ్ళీ పన్నెండు నుంచి ఒకటిలో ఒక్క నిమిషం అలా తీసుకొని ఇరవై నాలుగు నిమిషాలు, ఓకే, అది కూడా డిపాజిటే. కానీ అక్కడ వరకే ఆగకుండా రెండవ రోజు ఒక నిమిషాన్ని రెండు నిమిషాలకి మార్చుకోవాలి. అలా నెమ్మది నెమ్మదిగా మనము నిమిషాల సంఖ్య ఒక పరిధిలోనే పెంచుకోవాలి. ప్రారంభములో దినం మొత్తములో ఎన్ని నిమిషాలు ఈ సాధనాలను ఉపయోగించుకోకుండా ఉండగలిగాము అనేది పరిశీలన చేసుకోండి. నెమ్మది నెమ్మదిగా ఒక సీమలో, ఒక పరిధిలో, ఒక బండి చక్రములో కాలాన్ని పెంచుకోండి. అదే స్థాయి వృద్ధిలో ఉన్నట్టు. ఆసక్తి వేరు, అభిలాష వేరు, పరమాత్ముని స్తుతించడం వేరు. ఎంత లోతైన యాత్ర మనం చేసుకోవాలి అంటే నిత్య జీవితములో మనం ఎంతసేపు ఈ సాధనాల రహితముగా ఉండగలుగుతున్నాము. అందుకే అంటున్నాడు, మనం ఉపనిషత్తుల్లో వినేటప్పుడు ఈ మార్గము చాలా రహస్యమైనది. ఆధ్యాత్మిక మార్గము ఈ శరీరములో ఉంటూ జీవుడు తన ఆత్మ సామర్థ్యాన్ని పెంపొందింప చేసుకోవడం అనేది ఇది సామాన్యమైన సంపత్తి కాదు, అసామాన్య సంపత్తి ఇది. ఆ అసామాన్యమైన సంపత్తికి ఏ జీవుడైతే అధికారి అవుతున్నాడో మనం ఆ సమయములో ఈశ్వర ప్రణిధానం చేసిన వాళ్ళం అవుతాం. అంటే పరమాత్ముని ద్వారా ప్రదత్తమైన ఇంద్రియాలను ఉపయోగించుకోకుండా ఉండడము అపరిగ్రహం అవుతే, అవి అతనికి సమర్పించడము ప్రణిధానం అవుతుంది. ఈ లోతుగా ఈ రెండింటి మీద గనక మీ సాధన పరిపక్వ స్థితికి వెళ్ళకపోతే మనం మరలా కిందికి పడిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే చెప్తున్నాను, ఈ మార్గములో విఘ్నాలుంటవి. అంటే స్థాయిని బట్టి సత్వగుణ ప్రధానం ఉండొచ్చు, రజోగుణ ప్రధానం ఉండొచ్చు, తమోగుణ ప్రధానం ఉండొచ్చు, జన్మ జన్మాంతరాల యొక్క వాసనలు, ఇష్టమిత్రుల సంగతి, ఈ అనేక కారణాల వల్ల మనం యోగ మార్గములో నెమ్మదిగా వెళ్తున్నామా, మాధ్యమికంగా వెళ్తున్నామా, అది మాత్ర చాలా తీవ్రంగా వెళ్తున్నామా అనేది యోగి పరిశీలించుకోవాలి. మనకు శరీరముతో యుద్ధం చేయడం కాదు, వాసనలతో యుద్ధం చేయడం, అది తెలుసుకోండి మీరు. శరీరానికి ఎప్పట్లాగే సుఖాసనం ఇవ్వండి, తేలికగా జీర్ణమయ్యే ఆహారం ఇవ్వండి, వస్త్రధారణ చెయ్యండి, ఆభరణాలను ధరించుకోండి, వాతావరణాన్ని బట్టి కృత్రిమ యంత్రాలని ఉపయోగించుకోండి, శరీరముతో యుద్ధము చెయ్యకండి. నేను ధ్యానములో ఇలా పద్మాసనం వేస్తేనే, ఫ్యాన్ లేకుండా చెమటలు కారుతేనే, చినిగిపోయిన వస్త్రం కడితేనే, ఆభరణాలను త్యజిస్తేనే యోగము సిద్ధిస్తుంది అనే భ్రమలో ఉండకండి.
స్థూల దేహ అలంకరణ ధర్మబద్ధముగా ఉంటే చాలు. ధర్మ మార్గములో సంపాదించుకోండి. ధర్మ మార్గములో వచ్చిన ఆభరణాలతో శరీరాన్ని అలంకరించుకోండి. అది యోగానికి విఘ్నము కాదు. ఆసక్తి వద్దు. అలాగే భోజనం, భోజనము రుచికరమైన భోజనము మనకు ఇష్టం, దాన్ని పొడిగించుకోవద్దు, అంతే. సామాన్య రుచిగా తయారు చేసుకుని భుజించడం అంతే. ఆసక్తి వద్దు. మిత్రులు చక్కగా పండుగలప్పుడు ఉత్సవాలప్పుడు కలవండి, ఆలింగనం చేసుకోండి, యోగక్షేమాలు తెలుసుకోండి. కానీ ఆసక్తి వద్దు, కుతూహలత వద్దు. శుభకార్యాలకు వెళ్ళడము, అశుభకార్యాలకి వెళ్ళడం, ఎవరైనా మీ దగ్గరికి వచ్చి సలహాలు అడిగారు ఇవ్వండి, కానీ ఆసక్తి వద్దు. నిన్న మనని చాలా ప్రధానంగా పెట్టుకున్నారు ఆ చర్చలో, ఈరోజు మనని వదిలిపెట్టారు, దుఃఖం వద్దు. ఏది కూడా ఆసక్తితో వద్దు. అడిగారా, మనని ఉపయోగించుకున్నారా, మన సహాయం కోరారా, చెయ్యండి. కానీ ఆసక్తి అందులో మునుగకండి. ఈ విధంగా మనం గత సూత్రంలోని శ్రద్ధ, వీర్యము, సమాధి, స్మృతి, ప్రజ్ఞ వీటి ద్వారా మనము మన చిత్తమున గల ఇంద్రియాలను శాంతింపజేసుకునే ప్రయత్నం చెయ్యాల్సిందే. మనలో గనక శ్రద్ధ జాగరూకం అవ్వకపోయినా, శుద్ధ ఆచరణతో సమాధి స్థితికి వెళ్ళిన స్మృతి జాగరూకం అవ్వకపోయినా, విశేష ప్రజ్ఞా స్థితిని మనం పెంపొందింపజేసుకోకపోయినా యోగ మార్గములో విఘ్నములు కలిగే అవకాశం ఉంది. అందుకనే బాహ్య సాధనాలని, అంటే నేను ఇవన్నీ వదిలిపెడితేనే నాకు భగవత్ ప్రాప్తి కలుగుతుందా అంటే వదిలిపెట్టడం కాదు, ఉపయోగించండి, కానీ ఆసక్తి వద్దు, లోభత్వం వద్దు.
నేనే ధరించాలన్న ఇచ్చ వద్దు, అంటే కామం వద్దు. ప్రధానముగా అంతర్గత సూక్ష్మ కారణ దేహములో ఉండే మలినాలను త్యజించే ప్రయత్నం చెయ్యండి. బాహ్యంగా త్యజించడము చాలా సామాన్యం. బాహ్యమైన వేషధారణతో యోగ మార్గములో ఎటువంటి మార్పులుండవు. యోగ మార్గములో విజయం సాధించాలి అంటే అంతర్గత శక్తులపైననే చాలా పవిత్రత ఉండాలి, చాలా శుద్ధత్వం ఉండాలి. అందుకే అంటున్నాడు మృదు మధ్య అధిమాత్ర. మనం నెమ్మదిగా యాత్రను కొనసాగిస్తున్నామా, మధ్యమముగా యాత్ర కొనసాగిస్తున్నామా, తీవ్రంగా కొనసాగిస్తున్నామా అనేది మీ యొక్క ఆయువుని బట్టి, సామర్థ్యాన్ని బట్టి, జిజ్ఞాసను బట్టి ముందుకు వెళ్ళండి. ఈ మార్గములో, ఈ దట్టమైన దుర్గ మార్గములో మీకు చాలా మంది అగుపడతారు, చాలా మంది ఈ మార్గంలో ఉండొచ్చేమో అన్న అపోహాలు వద్దు. మీరొక్కరే వెళ్తున్నారు, మీరొక్కరే ఈ దుర్గమమైన గుహని బద్దలు చేసి ముందుకు జరుగుతున్నారు. దానికోసం శ్రద్ధ, శక్తివంతంగా ఉంటున్నారు, భయపడ్డం లేదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా నిలదొక్కుకోగలిగే శక్తిని పెంచుకున్నారు. స్మృతి భగవత్ ఆనందాన్ని దృష్టిలో పెట్టుకున్నారు. సమాధి జితేంద్రియత్వం పెంచుకున్నారు. ప్రజ్ఞ విశేష జ్ఞానవంతులవుతున్నారు. అలా మీ స్థాయిని నెమ్మదిగా పెంచుకోండి, నెమ్మదిగా యాత్ర కొనసాగించుకోండి. కానీ చిత్త వాసనలను కొత్తవి మాత్రం మీరు నిర్మాణం చేసుకోవద్దు. ఈ మార్గములో మనం విజయం సాధించాలి అంటే. అందుకనే మీరు శరీరంతో యుద్ధం చెయ్యకండి. దాన్ని ఇదే ఆసనంలో పెట్టడం, ఇటువంటి భోజనమే తినడము, ఇంతే నీళ్లు త్రాగడం, ఇలా ఏవి చెయ్యకండి. దానికి కావలసినవి అనాసక్తితో ఇవ్వండి, సామాన్యంగా ఇవ్వండి. విశేషముగా చిత్త మాలిన్యాలపైన దృష్టిని పెట్టుకుని ఈ ఆధ్యాత్మిక మార్గంలో మీరు తీవ్ర ప్రయత్నం చేస్తారా, మాధ్యమిక ప్రయత్నం చేస్తారా, మృదు ప్రయత్నం చేస్తారా, లేదా కేవలం శ్రవణానందం చేస్తారా అనేది మీ వ్యక్తిగతం. ఓం శాంతి శాంతి శాంతి.